జై శ్రీరామ్. ఏ ఉంగరానికైనా సరే మనం ధరించాలనుకున్నప్పుడు ఆ ఉంగరానికి సంబంధించిన రత్నం ఏదో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మీరు ఏం చేస్తారు అంటే ఈ ఉంగరాన్ని మీరు ధరించేటప్పుడు మీరు అవతల వాళ్ళ దగ్గర కొనుక్కునే, అంటే రెడీమేడ్గా కొనుక్కునేటట్టయితే నక్షత్ర బలాన్ని చూసుకుని క్షేమతారలో ఉండేటట్టు, లాభతారలో ఉండేటట్టు, అంటే సంపత్తారలో ఉండేటట్టు, లేదంటే మిత్రతారలో ఉండేటట్టు ఖచ్చితంగా కూడా చూసుకుని మీరు జన్మతారలో ఉండేటట్టు చూసుకుని, అంటే చెడు కాకుండా తారాబలం బాగుండాలి, తారాబలం బాగుండే విధంగా చూసుకుని ఉంగరం కొనుక్కోవడం, తారాబలాన్ని బట్టే చేతికి ధరించడం. ఇవి మీకు అక్కడ తెలియకపోతే మీరు అక్కడ దగ్గరలో ఉన్న మీరు ఎవరైనా నాలాంటి వాళ్ళని కానీ, లేకపోతే చక్కగా గుళ్ళో బ్రాహ్మణులు కానీ వేదమూర్తులు కానీ కనుక్కుని మీరు ఇలాంటి ఉంగరాలు ధరించడం వల్ల మీరు సత్ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా లేచిన కానించి ఏ ఉంగరం పెట్టుకోవాలి గురువుగారు, నా పేరు బలాన్ని బట్టి నా నక్షత్రాన్ని బట్టి ఏం పెట్టుకోవాలని అంటారు. అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా కూడా ఉంగరం ధరించాలి అంటే ఈ నియమాలను కనుక పాటించినట్టయితేనే మీకు ఆ ఉంగర సత్ఫలితాలు అనేవి మీకు దొరుకుతుంది. ఇప్పుడు ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రానికి బుధుడు అధిపతిలో ఉంటాడు. వ్యాపారకారకులకి చాలా బాగుంటుంది. ఇది బ్రహ్మస్వరూపం. కావున ఈ రుద్ర వీళ్ళు జాతిపక్ష ఒక నాలుగు జాతిపక్ష జాతిపక్ష ఒక క్యారెట్ని చక్కగా కూడా కుడి చేతి చిటికిన వేలు కనుక ధరించినట్టయితే చాలా సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. బుధుడు అధిపతిలో ఉన్నాడు కాబట్టి పెసలు దానం చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఈ పెసలు ప్రతి బుధవారం కూడా ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు చక్కగా ఉడకబెట్టి శుభ్రంగా దాన్ని లైట్గా పోపేసి తాలింపేసి దేవుడికి నైవేద్యం పెట్టి, అంటే అందులో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేయకూడదండి, మామూలు తాలింపు పెట్టి ఆ వినాయకుడి నివేదనగా పెట్టి ఆ ప్రసాదాన్ని కనుక ఎవరైనా పంచిపెట్టినట్టయితే కూడా వ్యాపార బలం పెరుగుతుంది అని చెప్పి మనకి ఈ రత్నశాస్త్రంలో కూడా కొంత గోచరిస్తూ ఉన్నదన్న.